హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు మా లక్కీ ఎంత అల్లరి చేస్తున్నాడంటే పొద్దున్న లేచిన నుంచి అల్లరి చేస్తానే ఉన్నాడు. వన్ డే మొత్తం మా లక్కీ ఏమేం పనులు చేస్తాడంటే ఎట్లా ఆడుకుంటాడు, వాడి అల్లరి ఏంటనేది ఈ వీడియోలో అయితే నేను చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి ప్రజెంట్ ఏం చేసినాడో. ఏం చేసి వచ్చినావు నువ్వు వాడ గ్లాసులన్నీ? చూడు ఇప్పుడు చూడు చూడు, ఆ వైర్ ఏంది, ఆ గ్లాసులు ఏంది, ఎక్కడ దొరికినాయిరా నీకు? ఏంది నా నా చేతిలో? ఆను ఇది ఇది లడ్డు. ఆ జషు ఇదో ఇదో ఆ ఆ ఆ ఆ ఇది ఎక్కడ దొరికింది? బాబా బాబా. చూడండి ఆ ఫ్రిడ్జ్ కొంచెం సందు ఉంది, దాంట్లోకి పోవాలని చూస్తాడు. ఆ లోపల బెలూన్స్ ఉంటే దానిని తీసుకోవాలని ఎవరైనా తలకాయ ఇరికించుకుంటే ఎవరైనా ఆయన ఏం అల్లరి మళ్ళీ ఏమంటావు. ఇప్పుడు చూడండి ఏం చేస్తున్నాడు. ఇంక ఈ మూలన ఈ కట్టెలు ఉంటాయి, వలకట్టెలు, దీనిని పోయి పీకుతూ ఉంటాడు. జషు ఒకటిస్తే ఒప్పుకోడు వీడు, మూడు కావాలంటాడు ఫ్రెండ్స్. అమ్మా పడలే మిందా. ఎందుకు నాన్న ఇవి? కర్రసాం చేస్తాడు మావాడు, కర్రసాం చేస్తాడు. అక్క ఏం చేస్తుంది స్వీటీ? చూడు ఎక్కడ పని అక్కడే ఉంది. మా పాప మా లక్కీ బర్త్డేకి వచ్చిన బెలూన్స్ అన్నీ తెచ్చుకొని, ఇది మా పాప రూమ్ అనమాట, అన్నీ తెచ్చుకొని ఈడ చూడండి ఎట్టేసుకుందో, బాగున్నాయంట తన రూమ్లో. ఆల్అవుట్ కూడా ఆఫ్ చేసుకోకుండా పోయింది పొద్దున్నే నిద్రలేసి. ఇంక ఇక్కడైతే ఇట్లా డెకరేషన్లో వచ్చిన బటర్ఫ్లైస్ అన్నీ ఎట్టగరిపించుకుందో చూడండి. అమ్మా అయ్ తి అమ్మా ఏడాడు ఉండేటన్నీ నీకు దొరుకుతాయి.
దా పదాం రండి అన్న, బాయ్, నేను పోతున్నా. ఇక్కడైతే లక్కీకి స్నానం చేపించేసిన రిమోట్ చూడండి ఎట్లా నోట్లో పెట్టుకుంటున్నాడు. ఇక్కడైతే ఈ బొమ్మ కనిపిస్తుంది కదా, ఇదైతే లక్కీ బర్త్డేకి గిఫ్ట్గా ఇచ్చినారు. ఇది ఇచ్చిన వాళ్ళకు చాలా చాలా పెద్ద thanks చెప్పాలి. ఇంకా అంతా ఇల్లంతా అయిపోయింది. ఇంక ఇప్పుడు దేవుని గుడి కాడికే, దేవుని రూమ్ కాడికి నీ వెనక వెనక తిరగడమే సరిపోతుందిరా రోజంతా. అక్కకి అన్నం పెడతాను నాన్న. ఈరోజు పులగం చేసిన ఫ్రెండ్స్. పొద్దున చట్నీ, గట్టి చట్నీ పక్కకు తీసిన దోశలోది, ఇంకా అదే ఇప్పుడు పులగం అయితే చేసిన. మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్ పోయి రావాల లక్కీకి. పొద్దున ఈ చట్నీ కారం ఉంది మా అనింది, అందుకనేసి ఇప్పుడు కొంచెమే వేసిన. ఇంకా అందులోకైతే నెయ్యి వేస్తాను అనమాట. మళ్ళీ ఇంకా ఎక్కువ కారం ఉంటే మా పాప తినలేదని నెయ్యి అయితే వేస్తాను ఇప్పుడు కొద్దిగా. ఏమైంది, రాలేదా అది? లక్కీని తీసుకొని ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాము, నెబులైజర్ పెట్టించుకొని వచ్చినాము. చూడు చూడు, నేను పైన కూర్చుంటే ఎక్కాలని చూడు వీడు. వద్దును, వద్దొద్దు అమ్మా. రే రే, ఇది ఒకటి నేర్చుకున్నావు నువ్వు, దెబ్బలు పడతాయి. బై బై నాన్న. అమ్మా బూచింది దాంట్లో, బూచి బూచింది, అమ్మా బూచిందిరా. ఏ కాదు బూచింది. అమ్మా బై నానా, బీరా బీరా మోతీరా. దీనికి డోరు ఇది అది లేదు ఫ్రెండ్స్, ఇది ఇది లేక మా వాడు గట్టిగా అతుక్కుంటుంది కదా, అది పోయినట్టుంది. అందుకని ఇంక వీడు ఆ అంటే వచ్చేది డోర్ తీసేది వీడు. రే జస్విక్, నేను పోతానా, బాయ్. ఆచి పోతానా, బాయ్. వద్దు నాన్న, ఎట్ట చేయాలబ్బా నీతో. రే మళ్ళా మా ఆయనకు చెప్పి దీనికి ప్లాస్టర్ వేసి ఇలా, లేకపోతే వీడు ఇంకా ఇట్లే ఉండు, వాకరడ్డం పెడతా. అందుకే ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు నువ్వు ఏం అల్లరి చేస్తావని వీడియో తీచ్చానా. చూడు ఇట ఇటు అల్లరి చేసి ఎట్లా ఎట్లా అబ్బా. ఇంకా ఆడొచ్చేసి వాకరడ్డం పెట్టినా ఇంకా చూడండి ఆడికి పోకోకుండా ఇంకా పక్కకు వచ్చినాడు. లేదంటే ఇంకా అది ఓపెన్ చేసి లోపల ఏంటన్నా వేస్ట్ అన్నీ వేసింటాం మేము, ఏంటన్నా కట్టెల బ్యాగులు ఇటాటివి అవన్నీ పీకుతూ ఉంటాడు పోయి. నువ్వే నవ్వుతున్నావు మళ్ళీ. లే లే లే. అబ్బా అమ్మా అమ్మా, నీ జలుబు ఎప్పుడు తగ్గుతుంది బుజ్జి? పడతావు పడతావు నానా.
Sorry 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 దా. ఇప్పుడు లక్కీ ఏం చేస్తున్నాడంటే, నేను మా లక్కీ బర్త్డేకి కొన్ని కొన్ని గిఫ్ట్లు అయితే వచ్చినాయి కదా, కొన్ని టాయ్స్, కొన్ని అయితే ఇంకా ప్యాకింగ్ చేసిన గిఫ్ట్లు ఏవో ఉన్నాయి, వాటిలో కప్స్ ఇలాంటివి ఒక్కొక్కటి ఒక్కోసారి చూపిద్దామని చెప్పి షార్ట్ వీడియో తీద్దామని చెప్పి అనుకొని అన్నీ ఇక్కడ ముందర వేసుకుంటే వాడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు. చూడండి ఎట్లా పీకేస్తున్నాడు. రేయ్ కన్నా బాబా బాబా రే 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 పగలు కొట్టేవురా నాయన. ఏం దెబ్బలు పడతా ఎట్లే ఉండు. చూడండి ఫ్రెండ్స్, కొడితే ఎట్టేస్తాడు. అల్లరి చేసావా? అల్లరి చేసావా? పీకడంలో బిజీ అయిపోయినాడు ఇవన్నీ. రే వద్దు నాన్న నానా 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 నాన్న, నువ్వు నిద్రపోయినాకైనా ఒక వీడియోలో చూపించాలా రే తరంగవరా నాయనా, నువ్వు అన్నీ పీకేయడమే. మళ్ళీ ఇవి పప్పులమ్మో అబ్బా దా అల్ జస్ట్ పప్పులమ్మో. స్వీట్ ఏది స్వీటీ? ఇప్పుడు చూపినవా నువ్వు అవన్నీ? ఇంకా చూపించినట్టే ఇవన్నీ మొత్తం. నానా నానా పడతావురా, జారితే పడతావురా కన్నా. దామ్ పెడతా హామ్ ఆమ్. ఫ్రెండ్స్, ఇంకా నేను వీడి వీడియో అల్లరి అల్లరి చేసే ఈ వీడియోలని నేనైతే షూట్ చేయలేనబ్బా. అబ్బబ్బబ్బబ్బా నానా రే, ఇంకా చాలు చాలు చాలు, నువ్వు బాగా అల్లరి చేస్తావని వీళ్ళకి అర్థమైపోయి ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే ఇంకా సాయంకాలం అయింది ఫ్రెండ్స్. వీడు అల్లరి చూడండి, ఇల్లంతా పీకి ఎట్లా పందిరేసినాడు. ఇక్కడ చూడండి ఈ వస్తువులు ఇవన్నీ. వీళ్ళక్క ట్యూషన్ పోవడానికి రెడీ కూర్చుంది. నేనే కాసేపు ఉండు మా ఇంకా టైం కాలేదంటే. ఇది వచ్చేసి మా లక్కీ బర్త్డే బ్యానర్. ఇక్కడ ఎక్కడ తగిలించాలనేది మాకు అర్థం కాలేదు, ఎక్కడో చోటైతే తగిలించాలి దాన్ని వాళ్ళకి. చూడండి చూడండి అన్నీ ఎట్లా వేసి పెట్టినాడు ఇల్లంతా. బాయ్ చెప్పు అక్కకి, ట్యూషన్ పోతుంది చెప్పు, బాయ్ చెప్పు. ఆ కప్పు నువ్వు వదలడుగా. ఓకే ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మా లక్కీ అల్లరి ఇదనమాట. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఏమైనా చెప్తావా స్వీటీ?
ఏం చెప్పను?
ఏదో ఒకటి చెప్పు. మా ఛానల్ని
మా ఛానల్ని
ఫస్ట్ టైం చూస్తున్నారా?
ఫస్ట్ టైం చూస్తున్నారా?
అయితే సబ్స్క్రైబ్ చేసుకొని
అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి.
లైక్ చేసి కామెంట్ చేయండి. మా తమ్ముడు ఎలాగున్నాడో
మా తమ్ముడు ఎలా ఉన్నాడో తప్పకుండా చెప్పండి.
తప్పకుండా చెప్పండి.